బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా ఐపీఎస్ అధికారి బి ఉమామహేశ్వర్ బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, మహిళలు, చిన్నపిల్లలపై జరిగే నేరాలను అరికట్టడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. సైబర్ నేరాలను నివారించడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తామని చెప్పారు. సముద్ర తీర ప్రాంతాల్లో భద్రతను పర్యవేక్షిస్తున్నామని, ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు.
आपका निरीक्षण के लिए हाजिर हैं।
మేతామశ్వినా భగ స్వస్తి దేవ్య సూర్యాచనేస్రాః విగ్రహ విగ్రహ ఇంద్రాభయాదుస్మితం గాతుం యజ్ఞపతయే దైవీ సంచదుష్పరే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ధనలక్ష్మీ దోర్దండే వీర సర్వాంగే సౌ కాంతాయ కళ్యాణ. ఓం ధ్రువం తే రాజా.
బాపట్ల జిల్లా ఎస్పీగా ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి, గౌరవ డీజీపీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బాపట్ల జిల్లా మా పోలీస్ సిబ్బంది, అదేవిధంగా ప్రజానికం, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులు అందరితోనూ కోఆర్డినేట్ చేసుకొని జిల్లాని ముందుకు నడిపించడానికి ప్రణాళిక చేసుకుంటాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలైనటువంటి గాంజా కావచ్చు, అదేవిధంగా సైబర్ క్రైమ్ డీలింగ్ కావచ్చు, క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్, సో ఈ అంశాల మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. ముందుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలని స్టడీ చేసి ఆ విధంగా ముందుకెళ్ళి అందరి సహకారంతో జిల్లాని లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రాపర్గా జిల్లాను ముందుంచడంలో మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.